Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. చాలా ఈజీగా కొలత బ్లౌజ్తో బ్లౌజ్ లైనింగ్ పీస్ అయితే కట్ చేశాను. ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సో కొత్తగా tailoring నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో అనేది బాగా ఉపయోగపడుతుంది. సో మనకు ఒక స్కేల్ ఉంటే సరిపోతుంది, నిటారుగా మార్కింగ్ వేసుకోవడానికి స్కేల్ ఉంటే సరిపోతుంది అనమాట. టేప్ అనేది యూజ్ చేయట్లేదు, టేప్ యూజ్ చేయట్లేదు. మీ దగ్గర పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉన్న కొలత బ్లౌజ్ తీసుకొని చూడండి, లైనింగ్ పీస్ కాటన్ అనమాట. నేను వాటర్లో నానేసి ఎండేసిన తర్వాత నీట్గా ఆరేసిన తర్వాత మంచిగా చక్కగా మడత పెట్టుకోవాలి. మనం ఆరేసేటప్పుడు క్రాస్గా ఆరేయొద్దు అనమాట. క్రాస్గా ఆరేసామంటే క్లాత్ మొత్తం క్రాస్ క్రాస్ అయిపోతుంది అనమాట. సో చూడండి, ఇలా అయితే మంచిగా మడత పెట్టేసుకోవాలి. ఫోల్డింగ్ ఉంది మన సైడ్ ఉంచుకోవాలన్నమాట. బ్లౌజ్లో ఉన్న కోరాస్ మన ఆపోజిట్ ఉంచుకొని, కోరాస్ అనేటివి నేను నడుం పట్టికి వేస్తాను కాబట్టి కోరాస్ అనేటివి ఆపోజిట్లో మడత పెట్టేస్తున్నాను అనమాట. ఇలా ఫోల్డ్ చేసేసి పెట్టుకోండి. కొలత బ్లౌజ్ తీసేసుకొని ఫస్ట్ నీట్గా మనకు ఇక్కడ కిందికి స్ట్రేట్గా ఉండాలి కదా క్లాత్ అనేది. క్లాత్ స్ట్రేట్గా ఉండడానికి కోసమని నేనైతే నిటారుగా ఒక మార్కింగ్ అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత ఆ క్లాత్ నీట్గా నిటారుగా ఉండడానికి క్లాత్ని కట్ చేస్తున్నాను. చూడండి, మనకు క్లాత్ అనేది కిందికి స్ట్రేట్గా ఉండాలి. ఆ స్ట్రేట్ కంపల్సరీ చూసుకోండి. ఎక్కువ తక్కువలు ఉంటే మనకు కుట్టేటప్పుడు నడుములో డిఫరెన్స్ వస్తుందన్నమాట. సో కిందికి ఇలా నీట్గా కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత చూస్తున్నారా, ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇలా ఎక్స్ట్రా ఉన్న కొంచెం ఎక్కువ తక్కువలు ఉంటుంది కదా క్లాత్ అనేది స్ట్రేట్గా ఉండడానికి అలా కట్ చేసేసుకొని హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక మార్కింగ్ వేసేసాను. సో టగాటగా చెప్పేస్తానండి, చాలా ఈజీగా సింపుల్గా చెప్పేస్తాను నేనైతే. చూడండి, నడుము హుక్స్ పార్ట్ హుక్స్ ఇలా పెట్టేసుకోవాలి. కిందికి ఉన్న నడుముని ఇలా 4 భాగాలుగా ఫోల్డ్ చేసేసుకోవాలి. 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మనం ఏదైతే ఫోల్డ్ చేసామో అక్కడ పెట్టేసి నిటారుగా చూసుకొని ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ ఒక మార్కు, ఎక్స్ట్రా 1 ఇంచ్కి ఒక మార్కు, ఎక్స్ట్రా 2 ఇంచెస్కి ఒక మార్కు. ఈ ఎక్స్ట్రా 1 ఇంచ్ ఏమో బ్యాక్ డాట్స్ కోసము, ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఏమో సైడ్ జాయింట్ల కోసము. చూడండి, హుక్స్ పెట్టేశాను కదా, మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇలా హుక్స్ పెట్టేసి చూసుకోవాలి ఎప్పుడైనా నడుము లూజు హుక్స్ పెట్టేసి చూసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో నేను ఈ కొలత బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళు సైడ్స్లో కొంచెం ఫిట్గా ఉంది, కొద్దిగా లూజ్ చేయండి అని చెప్పారు. సో కొద్దిగా అంటే ఒక పాదం మందం గ్యాప్ లూజ్ చేయమన్నారు. సో దానికి మనకి ఇదే కొలత సరిపోతుంది. తర్వాత మనం ఏం చేయాలి, బ్లౌజ్ హైట్ చూసుకోవాలి. Blouse height back side shoulder మిడిల్లో పట్టుకొని నిటారుగా క్లాత్ ఎలా ఉందో అలా ఇక్కడ కింద హాఫ్ ఇంచ్ వదిలేసి పైకి నిటారుగా చూసేసుకొని ఎక్కడికి వచ్చిందో అక్కడ ఒక మార్క్, ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం, కుట్ల కోసం క్లాత్ కావాలి కదా, దానికి ఒక మార్క్. దీన్ని స్ట్రేట్గా ఇలా మార్కింగ్ వేసేసేయండి. వీడియోలో చూస్తున్న విధంగా ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసేయండి. తర్వాత ఏం చేయాలంటే ఈ కొలత బ్లౌజ్ని మంచిగా రివర్స్ చేసి పెట్టుకోండి. రివర్స్ చేసి పెట్టుకుంటే కుట్లు అనేటివి ఎక్కడ ఉన్నాయో మనకు అర్థమవుతుంది. ఇలా రివర్స్ చేసి పెట్టుకొని మనము ఏదైతే బ్లౌజ్ పీస్ కట్ చేస్తామో దాని మీద ఇలా పరిచేసుకొని పెట్టుకోవాలి. బ్యాక్ గల్ల డీపు కింద హాఫ్ ఇంచ్ వదిలేసి ఇలా నిటారుగా చూసుకోవాలి. చూడండి, బ్యాక్ గల్ల డీపు ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ ఒక మార్క్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్క్ వేసుకోవాలి. షోల్డర్ స్టార్టింగ్ పాయింట్, అలాగే ఈ షోల్డర్ హ్యాండ్ స్టార్టింగ్ పాయింట్, ఇవన్నీ మార్కింగ్ కరెక్ట్గా వేసుకొని ఎక్స్ట్రా హాఫ్ హాఫ్ ఇంచ్, హాఫ్ కంటే తక్కువ మీరు ఎంత ఖర్చు పెట్టుకుంటారో దాన్ని బట్టి ఖర్చుల కోసం వదిలేసుకోండి. ఇక్కడ చంక డౌన్ అనేది తీసుకోవడానికి సైడ్ జాయింట్ల హైట్ మైనస్ చేస్తున్నాను. చూడండి, సైడ్ జాయింట్లు కింది నుంచి పైకి చూసేసుకొని ఇలా మార్కింగ్ వేసేసుకున్నాను. వీటన్నిటిని కలిపేసుకుంటూ స్ట్రేట్గా లైన్ అయితే గీస్తున్నాను చూడండి. తర్వాత ఎప్పుడైనా మెయిన్ థింగ్ మీరు గుర్తుపెట్టుకోండి, మనకు గల్లా పైన ఎంత వెడల్పు ఉందో అంతే వెడల్పు కిందికి మనం కట్ చేయొద్దు. చూడండి, నేను ఈ స్కేల్లో మీకు ఇంచెస్ చూపిస్తాను. 1 ఇంచ్ 2 ఇంచ్ ఉంది చూడు, మీ దగ్గర ఏ స్కేల్ ఉన్నా దాంట్లో కనిపిస్తుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. పైన ఎంత ఉందో దానికంటే హాఫ్ ఇంచ్ కిందికి క్రాస్గా తీసుకోవాలి బయటకు, అయితేనే మనకు గల్ల రౌండ్ అనేది సూపర్గా కుదురుతుందన్నమాట. ఇక్కడ 1.5 ఇంచ్కి ఒక డాట్ వేసేసి కర్వ్ స్కేల్ తోటి రౌండ్ అనేది గీసేస్తున్నాను. చూస్తున్నారా, ఇలా ఇలా కర్వ్ స్కేల్ తోటి రౌండ్ అనేది గీసేసి లాస్ట్ థింగ్ ఏంటంటే ఈ చేతి రౌండ్, చంక రౌండ్ మార్కింగ్ వేసుకున్నామంటే మనకు పర్ఫెక్ట్గా టోటల్ బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఇలా రౌండ్ అనేది చూసుకోవాలి. చంక రౌండ్ ఇలా చూసుకొని ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ మార్క్ వేసేయాలి. సో ఇక్కడ ఒక పాయింట్ చెప్తున్నాను చూడండి, మీరు కింది దానికి నేను బ్యాక్ డాట్ కోసం వదిలేసిన దానికి కలిపేస్తున్నాను. అలాగే సైడ్ జాయింట్లు కూడా కొంచెం ఎక్కువనే ఉంచుతున్నాను అనమాట. ఈ బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళు కొంచెం సైడ్లో లూజ్ చేయమని చెప్పారు కాబట్టి సైడ్లో కొంచెం నేనైతే ఎక్కువ పెట్టేస్తున్నాను. ఈ నడుము లూజు అలాగే చంక రౌండ్ సేమ్ ఉంటుందన్నమాట. సో నేను బ్యాక్ పార్ట్లో ఒక డిజైన్ అనేది అనుకుంటున్నాను కాబట్టి బ్యాక్ గల్లా నేను కట్ చేయట్లేదు, అర్థమైందా? ఇక్కడ షోల్డర్ కూడా ఇక్కడ ఒక పావు ఇంచు పాదం మందం కంటే తక్కువ క్రాస్లో కట్ చేసుకోవాలి. అది కుట్టేటప్పుడు కట్ చేస్తాను నేనైతే, ఎందుకంటే బ్యాక్ గల్లకి స్కాలప్ డిజైన్ పెట్టి డిజైన్ వేయమన్నారు కస్టమర్. సో అందుకే నేనైతే బ్యాక్ గల్ల ఇప్పుడే కట్ చేయట్లేదు. సో సైడ్ జాయింట్లు ఇవన్నీ ముందే కట్ చేసేసి గల్ల మాత్రం కట్ చేయట్లేదు. బ్లౌజ్ స్టిచ్చింగ్ కావాలంటే కంపల్సరీ నా నెక్స్ట్ వీడియో చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అనేది ఆన్ చేసి పెట్టుకుంటే మీకు ఎప్పటికప్పుడు వీడియోలు అనేటివి వస్తాయన్నమాట. చూడండి, ఇలా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇప్పుడే కట్ చేయొద్దు, హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాము. సో ఈ కోరాస్ అనేటివి ఇటు సైడ్ ఉన్నాయి, వీటిని అలాగే ఉంచేసి హ్యాండ్స్ ఇటు సైడు మనకు అతుకులు అనేటివి పడకుండా వస్తాయి కాబట్టి ఫస్ట్ అయితే ఇలా 4 ఫోల్డ్గా మలిచేసుకొని ఏదైతే కొలత బ్లౌజ్ ఉందో దాని బ్యాక్ పార్ట్ నుంచి హ్యాండ్స్ అనేటివి మార్కింగ్ వేసుకోవాలి. బ్యాక్ సైడ్ నుంచే హ్యాండ్స్ మార్కింగ్ వేయాలి. చూడండి, చేతిని ఇలా మంచిగా నీట్గా పెట్టేసుకొని కింద హాఫ్ ఇంచ్ చివరలు కొంచెం ఎక్కువ తక్కువలు క్లాత్ ఉంది కాబట్టి చివరల నీట్గా స్ట్రేట్గా ఉండడానికి ఫినిషింగ్ స్ట్రేట్గా కట్ చేస్తాను. ఫస్ట్ అయితే హ్యాండ్స్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని చేతి రౌండ్ చూడండి, కరెక్ట్ మనకు చేతి రౌండ్ మార్కింగ్ వేసుకోవాలి. కింద హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ చేతి హైట్ మార్కింగ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చుల కోసం కూడా మార్కింగ్ వేయాలి. ఇక్కడ చంక డౌన్ చూడండి, పైన దానికంటే కింద డౌన్ మనకు 2 ఇంచెస్ డౌన్ అయిపోయింది. అది కరెక్ట్గా డాట్ వేసేసుకొని ఇలా అయితే మార్కింగ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ స్ట్రేట్గా ఒక 1 ఇంచ్ స్ట్రేట్గా తీసి తర్వాత చిన్న కర్వ్ అనేది తీసుకోవాలి. చూడండి, ఇలా స్ట్రేట్గా తీసి చిన్నగా కర్వ్ అనేది ఇలా అయితే కట్ చేస్తాను నేను ఎప్పుడైనా హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు. కిందికైతే నీట్గా క్లాత్ని స్ట్రేటింగ్ చేసేసాను. తర్వాత చూడండి, ఇదైతే యాక్చువల్ చేతి మార్కింగ్. ఎప్పుడైనా హ్యాండ్స్ కొలత బ్లౌజ్ నుంచి ఇలాగే మార్కింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ కర్వ్ హ్యాండ్లో ఫ్రంట్ కర్వ్ కట్ చేస్తాం కదా, అది నేను ఎప్పుడైనా స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేస్తాను అనమాట. నా స్టిచ్చింగ్ వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. Lining piece blouse piece attach చేసిన తర్వాత ఫ్రంట్ కర్వ్ అనేది తీస్తాను. తర్వాత మిగిలిన క్లాత్లో నేనైతే ఈ బ్యాక్ పార్ట్ సహాయంతో ఫ్రంట్ పార్ట్ని క్రాస్ కట్లో కట్ చేస్తాను. కిందికి 2 ఇంచెస్గా ఇలా ఫోల్డ్ చేసేసి ఈ బ్యాక్ పార్ట్ని క్రాస్గా పెట్టుకోవాలి. కరెక్ట్ క్రాస్గా పెట్టుకోవాలి. మనము క్రాస్లో ఏమాత్రం తప్పులు చేయకూడదు. కొద్దిగా లైట్గా క్రాస్ పెడదామని అస్సలు అనుకోవద్దు, కరెక్ట్ క్రాస్గా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ it is మొత్తం మార్కింగ్ వేసేస్తున్నాను చుట్టూరా. ఇలా మార్కింగ్ వేసేసి చూడండి, నేను పైకి ఎందుకు ఎక్కువ తీసేసలేదు, అక్కడ కోరాస్ ఉన్నాయి కదా, ఆ కోరాస్ అనేటివి మనకు బ్యాక్ గల్ల పట్టికి కావాలి కాబట్టి పైకి పెట్టట్లేదు, కిందికి కొంచెం అతుకు అనేది వస్తుంది. చూడండి, హ్యాండ్ ఫ్రంట్ కర్వ్ లోపలికి తీస్తున్నాను. అలాగే ఫ్రంట్ గల్ల డీపు హుక్స్ పార్ట్ సైడ్ నుంచి చూసుకోవాలి. పైన ఖర్చులు హాఫ్ ఇంచ్ వదిలేసి చూడండి, ఇలా ఫ్రంట్ గల్లా డీప్ అనేది ఇలా చూసుకోవాలి. ఫ్రంట్ గల్లా డీప్ ఇక్కడ వరకు వచ్చింది. ఎక్స్ట్రా ఖర్చు కోసం పైకి మార్కింగ్ వేసుకోవాలి. అలాగే హుక్స్ పార్ట్, ఇక్కడ హుక్స్ పార్ట్లో డాట్కి గ్యాప్ వదిలేసి షేప్ బెల్ట్లు ఎక్కడ స్టార్ట్ అవుతాయో అక్కడ ఒక మార్క్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక మార్క్. మిడిల్ డాట్ అంటే షోల్డర్కి నిటారుగా ఉన్నది middle dot. Middle dot height కూడా చూసుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఇది చూడండి, ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్నాక సైడ్ జాయింట్లో కూడా డాట్ ఉంది కాబట్టి ఇక్కడ మన క్లాత్ అనేది అతుకు పడుతుంది. చూడండి, కొంచెం అతుకు అనేది పడుతుంది. కరెక్ట్ పర్ఫెక్ట్గా రావాలంటే ఖచ్చితంగా మనం అతుకు అనేది వెయ్యాలి. లేదు దీంట్లోనే అడ్జస్ట్ చేద్దామంటే అసలు కుదరదు అనమాట. బ్లౌజ్ మొత్తం పాడు చేసిన వాళ్ళం అవుతాము. చిన్న అతుకే కానీ మనకు బ్లౌజ్లో ఎలాంటి తేడాలు రాకుండా చూసుకోవాలన్నమాట. ఈ ఫ్రంట్ గల్ల కర్వ్ అనేది ఇలా మంచి రౌండ్ తీసేసుకోవాలి. చాలా ఈజీగా ఫ్రంట్ గల్ల కర్వ్ అనేది రౌండ్ చేసేసాను. ఇలాగే షోల్డర్ కూడా పాదం మందం లోపలికి కట్ చేశాను. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేయాలి. అతుకు అనేది నేను కట్ చేసిన పీసెస్లో మిగిలింది. ఇక్కడ గల్ల పార్ట్లో కట్ చేశాను కదా, దాంట్లో నుంచి అతుకు పార్ట్ కూడా క్రాస్గా అతికించాలి. ఫ్రంట్ పార్ట్ క్రాస్గా ఉంది కాబట్టి ఈ అతుకు పార్ట్ని కూడా క్రాస్గానే అతికించాలన్నమాట. సో ఇప్పుడే షోల్డర్ కట్ చేయట్లేదు, లోపలికి lining piece blouse piece attach చేసిన తర్వాత కట్ చేస్తాను. ముందు మార్కింగ్ వేసుకుంటే మనకు గుర్తుంటుంది అనమాట. సో కొత్తగా tailoring నేర్చుకునే వాళ్ళు ఈ వీడియో చూస్తే ఒక కామెంట్ చేయండి. నేను ఇక్కడ ఎక్స్ట్రా ఉంచాను చూడండి, ఇది స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ క్రాస్గా మనమైతే అతుకును అయితే కట్ చేసుకుందాము. అతికించడానికి స్ట్రైట్గా అయితే పీస్ని కట్ చేశాను. ఇక్కడ సైడ్కి బ్యాక్ పార్ట్ కంటే కొంచెం ఎక్స్ట్రా ఉంచాను కదా, మిడిల్ డాట్ పెట్టగా క్లాత్ అనేది తగ్గిపోతుంది కాబట్టి ఎక్స్ట్రా ఉంచాను అనమాట. సో ఇలా ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేద్దాం. ఇక్కడ కోరాస్ ఉన్నాయి కదా, ఇది నడుం పట్టికి వచ్చేస్తుంది. దీంట్లో పైకి షేప్ బెల్ట్ అనేది మార్కింగ్ వేసుకుందాం. హుక్స్ పార్ట్ నుంచి మార్కింగ్ వేసుకుందాం. చూడండి, హుక్స్ పార్ట్ తీసుకొని పొడవు అలాగే షేప్ బెల్ట్ల స్టార్టింగ్ పొడవు, ఇక్కడ సైడ్ జాయింట్లో ఉన్న పొడవు, వీటన్నిటిని కరెక్ట్గా మార్కింగ్ వేసుకొని ఎక్స్ట్రా హాఫ్ హాఫ్ ఇంచ్ కుట్ల కోసం క్లాత్ కావాలి కదా, దానికోసం మార్కింగ్ వేసేసుకోవాలి. షేప్ బెల్ట్ల పొడవు నేను కొంచెం ఎక్స్ట్రానే పెడుతున్నాను, ఎందుకంటే లూజ్గా ఉంది, ఫిట్గా ఉంది కదా, లూజ్ చేయాలి కదా, కొంచెం ఎక్స్ట్రా ఉంటేనే వాళ్ళకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. సో చూడండి, ఇలా దీన్ని కట్ చేసుకుందాం. చాలా ఈజీగా షేప్ బెల్ట్ల కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో బ్లౌజ్ కటింగ్ మొత్తం అయిపోయిందని అనుకుంటున్నాను.
మిగిలిన క్లాత్లలో హుక్స్ పార్ట్, కాజా పార్ట్, క్లాత్ కావాలి కదా ఫోల్డింగ్ చేయడానికి, అలాగే హ్యాండ్ కూడా పట్టి వేయాలి కదా. మిగిలిన క్లాత్లో మనం అవన్నీ అడ్జస్ట్ చేసుకోవచ్చు, గల్ల పట్టి కూడా వేసుకోవచ్చు అనమాట. సో మీకు ఆల్రెడీ నేను కట్ చేసిన పీసెస్ అన్నీ చూపిస్తాను చూడండి. సో వీడియో ఇప్పటి వరకు చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.